సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel. చూపిస్తా చూపిస్తా చూపిస్తా. ఈరోజు తేదీ 27వ తారీఖు మంగళవారం చెప్పుకోవచ్చు, జనవరి నెల. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఎన్ని వేల బస్తాలు వచ్చాయి మార్కెట్కి. నిన్న మనం వరంగల్ మిర్చి మార్కెట్ నుండి లైవ్లో ఉన్నాము. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో లైవ్లో ఉన్నాము. వరంగల్ ఖమ్మం రెండు మిర్చి మార్కెట్లు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మాత్రం ఈ వారంలో నేను తిరిగాను మార్కెట్లన్నీ కూడా. నిన్న 48,000 బస్తా అయితే మన ఖమ్మం మిర్చి మార్కెట్కి 48,000 బస్తా అయితే నిన్న రావడం జరిగింది. ఈరోజు ఎన్ని వేల బస్తాలు మార్కెట్కి వచ్చాయి, ఒకసారి మార్కెట్ ఎలా ఉన్నది ఖమ్మం మిర్చి మార్కెట్. నిన్న చాలా మంది నాకు కామెంట్లు వచ్చినాయి, అన్న 20,000 చేయండి, నేను 20,000 చేయండి నేను మార్కెట్లో. నిన్న మార్కెట్లో లేను. నాకు తెలిసిన సమాచారం 48,000 బస్తాలు నిన్న. ఈరోజు ఎలా ఉంది మార్కెట్ చూద్దాం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకు తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి మార్కెట్ ఎలా ఉన్నది, మార్కెట్ రేట్లు ఎలా కొనుగోలు పోతున్నాయి, ఎంత తగ్గుతున్నాయి అనేది కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. లైవ్లో కూడా అందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్ అండి. అనేక మంది రైతులు కూడా వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్ ఎలా ఉన్నదని. మీ యొక్క సందేహాలు మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్క కామెంట్కి కూడా రిప్లై చేసే ప్రయత్నం చేస్తాను. ఏ మిర్చి రేటు, ఏ యొక్క మిర్చి రేటు మీకు నేను మా వీడియోలో అందించకపోయినా కూడా మీరు కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తున్నాను. ఓకే, ఇది ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. ఈరోజు నిన్న వరంగల్, ఈరోజు ఖమ్మంలో ఉన్నా. రాజేందర్ అన్న గారు గుడ్ మార్నింగ్ అండి. అకుల శంకర్ అన్న గారు హాయ్ అన్న. శివరామ్ అన్న గారు హాయ్ అన్న గారు గుడ్ మార్నింగ్. వీరభద్ర చౌదరి అన్న గారు హాయ్ అన్న. అనిల్ అంజి నాయక్ అన్న గారు రేటు ఎలా ఉంది అంటావు ఈరోజు? నిన్న వరంగల్లో వచ్చేసి 14,000 రూపాయలు, గుంటూరులో 14,200, ఖమ్మంలో 14,800 అయింది. గుడ్ మార్నింగ్ రామకృష్ణ అన్నగారు, రేటు ఎలా ఉంది ఈరోజు? ఓకే ఓకే చెప్తా చెప్తా. ఓకే అన్న. ఫ్రేమ్ అశోక్ కుమార్ అన్నగారు హాయ్ అన్న. సురేష్ రెడ్డి అన్నగారు హాయ్ అన్నగారు. కుమార్ అన్నగారు హాయ్ అన్న. కొంతమంది రైతులతో మాట్లాడాను. అన్న హాయ్. చూడండి ఒకసారి అమ్మాలి. ఓకే. తేజ మిర్చీలు నమస్తే అన్నగారు, మన ఛానల్ చూస్తారా రోజు?
చూస్తాను, చూస్తున్నా.
అవును అన్నగారు, ఏ ఊరు అన్న మీది?
మాది కోదాడన్నా.
కోదాడా? ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు ఈరోజు?
30 బస్తాలు.
30 బస్తాలు. ఎలా ఉన్నాయి నా తోటలు అటు సైడు?
తోటలు బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? ఎకరానికి ఎన్ని క్వింటాల దాకా రావచ్చు?
25 దాకా రావచ్చు.
25 దాకా రావచ్చు. ఓకే అన్నగారు, thank you.
खायना खायना.
ఈరోజు వీలైతే వరంగల్ మిర్చి మార్కెట్ జెండా పాట వచ్చిద్ది, లేకపోతే రాదు. 90% 50-50 ఛాన్సెస్ ఉంది. ఈరోజు ఖమ్మం వరంగల్ మిర్చి మార్కెట్ జెండా పాట అనేది 50-50 ఛాన్సెస్. వస్తే రావచ్చు, లేకపోతే రాదు. రేట్లు మాత్రం వచ్చే పెట్టే ప్రయత్నం చేస్తాను.
ఇంటికి వచ్చినాక ఇద్దాం పోరాదు.
ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్క రేటు కానీ ఏదైనా సరే.
సరే, రేటు విషయంగా
ఈరోజు వరంగల్ మార్కెట్ కాదండి, ఇది ఖమ్మం మిర్చి మార్కెట్. గమనించండి, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా రేపు అమావాస్య ఉన్నదంట. నాకు కూడా నేను క్యాలెండర్ చూడలేదు. అమావాస్య రోజు ఖమ్మం అండ్ వరంగల్ రెండు మార్కెట్లు సెలవులు ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. గుంటూరు మార్కెట్ నడిచిద్ది అమావాస్య రోజు. ఖమ్మం వరంగల్ మాత్రం అమావాస్య రోజు మార్కెట్ నడవదు. గమనించండి రైతులు ప్రతి ఒక్కరు కూడా.
కొంతమంది రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము వీలైతే. ఏంటి కమెంట్లు రావట్లేదు లైవ్ చాట్లో? నమస్తే అన్నగారు, ఏ ఊరన్న మంది?
అది కూసుమంచానా?
కూసుమంచా? ఎలా ఉన్నాయి నా తోటలు?
తోటలా అంతంత మాత్రమే ఉన్నాయి.
అన్నది మాత్రంగా ఉన్నాయి. ఓకే అన్నగారు, ఈ రోజు ఎన్ని బస్తాలు వేసుకొచ్చారు మార్కెట్కి? ఈరోజు ఓ 15 బస్తాలు.
నేను 15 బస్తాలు
ఓకే అన్నగారు, thank you. మన ఛానల్ చూస్తారా రోజు?
చూస్తాను.
రేట్లు ఎలా ఉంది, ఇన్ఫర్మేషన్ బాగుందా?
మంచిగానే ఉందన్న.
ఓకే అన్నగారు, thank you. అన్న నిన్న జెండా పాట పడింది. కమిషన్ కొట్టు నెంబర్ చెప్పండి.
కమిషన్ కొట్టు 9441200975. Vallabh Shankar commission merchant.
ఎవరైనా అన్ని సంప్రదించాలంటే నెంబర్ ఫోన్ చేసి కమిషన్ కొట్టు మిర్చి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. అవును మరి అన్నదే జెండా అన్నే కదా. లైక్ చేయండి ప్లీజ్ అండి, అన్ని లైవ్లో ఉన్న అందరు కూడా. ఎందుకంటే నేను లైక్ చేయమంటే ఇంకొంతమంది రైతులు యూట్యూబ్లో ఖమ్మం మిర్చి మార్కెట్ అని సెర్చింగ్ చేసినప్పుడు మన ఛానల్లో చూపిస్తుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ని ఎవరైనా యూట్యూబ్లో మన ఛానల్ ఎవరైనా ఖమ్మం మిర్చి మార్కెట్ అని టైపింగ్ చేయాలని మన ఛానల్లో చూపిస్తుంది మీరు లైక్ చేసినట్లయితే. అందుకోసం నేను లైక్ చేయమంటున్నాను ప్లీజ్. 7:30కి జెండా పాట అయిద్దండి ఖమ్మంలో కూడా. మీకు ఏ రేటు విషయంలో కూడా నాకు కామెంట్ చేయండి, లైవ్ చాట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను లైవ్లో కూడా. గత వరంగల్ మార్కెట్ నుండి గత 2 రోజులు మీకు లైవ్ పెట్టాను. పోయిన శుక్రవారం నిన్న సోమవారం 2 రోజులు మార్కెట్కి వెళ్ళాను. 2 రోజులు నాకు వచ్చిన ఖర్చు 2500 రూపాయలు 2 రోజులకు గాను. నాకు యూట్యూబ్ నుంచి దాని నుంచి వచ్చిన డబ్బులు వచ్చేసి 100 రూపాయలండి. 2 రోజులు మార్కెట్ నేను తిరిగితే ఖమ్మం నుంచి ట్రావెల్ చేస్తే 100 రూపాయలు వచ్చినాయి. నేను నా ఖర్చు అంతా 2500, 2400 రూపాయలు నాకు లాస్.
లాస్ వచ్చిందని చెప్పేసి వరంగల్ మిర్చి మార్కెట్ని వదిలిపెడతాను అనుకుంటారేమో, అస్సలు వదిలిపెట్టను. రెండు మార్కెట్ కవర్ చేస్తాను. ఎందుకంటే ఖమ్మం మిర్చి మార్కెట్, వరంగల్ మిర్చి మార్కెట్ రెండు మార్కెట్లు రైతులకైతే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇస్తానండి. 2400 రూపాయలు నాకు లాస్ వచ్చిందని చెప్పేసి నేను లాస్ అయినా పర్లేదు, నన్ను నమ్ముకున్న రైతులు మాత్రం నష్టపోకూడదు అనేది నా ముఖ్య ఉద్దేశం. నిన్న తేజ తాలు వచ్చేసి 6,000 నుండి 7,000 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నాయండి. కామెంట్ చేయండి, లైవ్ చాట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఈరోజు ఎంత అయితే చూద్దాము జెండా పాట. ఇంకొక 13, ఇంకొక 17 నిమిషాలు మనకు టైం ఉంది జెండా పాటకి. లేదన్నా.
లైవ్ పెట్టవా?
అవును. మార్కెట్లో ఎవరు మనతో మాట్లాడినా జోక్గానే మాట్లాడుతారు. విషయాన్ని గమనించండి, సీరియస్ ఏం కాదు, ఫ్రెండ్లీగా జోక్గా మాట్లాడతారు అంతే. ఈ టైపు తాలు ఉంటే 6,500 దాకా పోతాను. ఈ టైపు తాలు 6,500 దాకా. ఇది ఈ కాటిక కలర్ ఉంటే, ఈ కాటిక కలర్ ఉంటే 6,500 దాకా పోతాం. 6,300, 6,500 దాకా. ఈ టైపు మొత్తం ఉంటే మాత్రం 7,000 రూపాయలు తాలు. చెప్పాలన్నా ఏం పార్టీ అన్నా?
పార్టీ రాదా?
మొన్న వరంగల్ పోతే 2,400 లాసు.
అందుకే
నేను మార్కెట్ ట్రావెల్ చేసినా కదా, రెండు రోజులు పోయినా.
రిపోర్ట్ ఏంటంటే ఏమంటారు?
ఏమంటారు, సేమే ఉంది, ఏం చేస్తాం. అయ్యే నెలకు వచ్చేసి 1000 రూపాయలు కూడా రావన్న చెప్పాలంటే. కొంతమంది అనుకుంటారు.
నువ్వు అన్నీ లింక్ చేయట్లే మళ్ళీ.
ఆ, ఆ, ఆ.
ఈరోజు ఇంతమంది లైవ్లో ఉన్నారు కానీ ఎన్ని వేల బస్తా వచ్చినాయి అన్న అని ఒక్కరు కూడా కామెంట్ చేయాల, ఒక్కరు కూడా లైవ్ చాట్ చేయాల. ఇన్ని బస్తాలు ఇంతసేపు లైవ్లో చూస్తారు. గౌతమ్ అన్న గారు హాయ్ అన్న. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో 30,000 నుండి 35,000 దాకా వచ్చినాయండి మిర్చి బస్తాలు. నిన్నటికి ఈ రోజుకి ఒక 7-8 వేలు తగ్గినాయని చెప్పుకోవచ్చు బస్తాలు అనేది.
నేను ఎడిపోయినా ఎటు?
ఏ ఊరన్నా మీది? ఏ ఊరు? ఏ ఊరన్నా మీది? అనసారమా? ఎక్కడది? నేలకొండపల్లి దగ్గర. ఎలా ఉన్నాయన్న తోటలు? బాగాలేవా? ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మార్కెట్కి? 11 బస్తాలు. ఎన్ని ఎకరాలు సాగు చేసారు మిర్చి అనేది మీరు? 2 ఎకరాలా? ఎకరున్నారా? ఓకే అన్నగారు. గేట్ నెంబర్ 2 ఎంట్రన్స్ ఇటు సైడ్ అని చెప్పుకోవచ్చు మనం. అదే గేట్ నెంబర్ 2 అండి. మీకు కనిపిస్తుంది కదా, జూమ్ చేసిన గేట్ నెంబర్ 2 ఎంట్రన్స్ ఇది. ఈరోజు రేటు పెరిగిద్దా తగ్గిద్దా అని చాలామంది డిసప్పాయింట్ ఉంది. షెడ్లలో ఉన్నాయి కూడా ఈరోజు అమ్మకానికి వచ్చిన మిర్చి బస్తాలు అని చెప్పుకోవచ్చు. అన్నగారు ఆహా. ఏ ఊరన్నా మంది?
మాది దొండకల్ నాణ్యత ఉందన్న.
ఆహా, ఎలా ఉన్నాయన్న తోటలు అటు సైడు, దోర్నకల్ సైడు?
తోటలు బాగానే ఉందన్న. కొన్ని కొన్ని కొంచెం చేస్తున్నాయి.
నల్లి ఉందా?
నల్లి ఉన్నది, నల్లి ఉన్నది.
ఉమ్.
కాకపోతే కాయ మచ్చలు ఎక్కువైంది ఈ సంవత్సరం మాకు.
ఆహా.
రెండు తుఫాను పడ్డది. కాయ పడ్డప్పుడు తుఫాను పడ్డప్పుడు కొంచెం తాలూకా ఎక్కువైంది.
తాలూకా ఎక్కువ వచ్చింది.
ఎకరానికి దాదాపు 5-6 క్వింటాలు తాలు అవుతుంది.
ఎన్ని బస్తాలకు వచ్చింది ఈరోజు మార్కెట్కి?
నేను తీసుకొచ్చిన 20 బస్తాలు.
20 బస్తాలు. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిర్చి మీరు?
అంటే 2 ఎకరాలు చేసిన, ఒక 25 బస్తాలు ఇంకో వేరే కలంలో ఉన్నాయి.
ఉహుం.
అంటే రెండు ఇటు ఇంటి దగ్గర ఒకటి, అక్కడ ఒకటి, దగ్గర దగ్గర లేదు.
అదేలే. ఆ.
రెండు
ఇప్పుడు తాళ్ళు తెచ్చినావా ఈరోజు?
చాలా తెచ్చినండి.
ఎన్ని వచ్చినాయి ఈరోజు?
8 బస్తాలు.
8 బస్తాల దాకా వచ్చినాయి. ఓకే ఓకే అన్నగారు, thank you.
ఓకే అండి.
Suresh Chowdary అన్నగారు హాయ్ హాయ్ అన్నగారు. లైవ్ చాట్ చేయండి, నాకు తెలిసిన సమాచారం అందిస్తాను. ఏ రేటు ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా జెండా పాట అయిపోయినాక కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ప్రతి ఒక్క కామెంట్కి కూడా రిప్లై ఇస్తున్నాను. లైవ్ క్లారిటీగా వస్తున్నదా రావటం లేదా? లైవ్ చాట్ చేయండి ప్లీజ్. ఏంటి కామెంట్లు ఆగినాయి? వాయిస్ వస్తుందా రావటం లేదా?
ఇంకోసారి కనుక దారలేస్తున్నావు లేదా?
గేట్ నెంబర్ 1 సైడ్కి వచ్చాం మనం ఈరోజు. ఇప్పుడు
ఎంత మాట్లాడుకోవాలి? 10,000.
గేట్ నెంబర్ 1 సైడ్ అండి ఇది. నేను ఓకే ఓకే.
ఎన్ని మిర్చి బస్తాలు, ఎన్ని కొత్త మిర్చి బస్తాలు అని చెప్పుకోవచ్చు. ఏసీ మిర్చీలు బస్తాలు బహు తక్కువ వస్తున్నాయి మార్కెట్కి.
ఇక తాగేటోళ్ళకి అలా పనికిరారు, ఇక వాళ్ళు చేయరు.
లైవ్లో ఉన్న అందరు కూడా గమనించండి. లైవ్ స్టార్ట్ చేసినప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. రేపు అమావాస్య ఉన్నది అంటున్నారు. అమావాస్య ఉంటే మార్కెట్ సెలవు ఉంటుందండి, గమనించండి. నేను కూడా చూడలే క్యాలెండర్, అందుకే చెప్తున్నాను. బుధవారం రేపు అమావాస్య ఉంటే మాత్రం మార్కెట్ సెలవు ఉండుద్ది. వరంగల్ అంటూ ఖమ్మం, గుంటూరు అని అయితే అమావాస్య పట్టించుకోరు వాళ్ళు. గుంటూరు మార్కెట్ నడిచిద్ది అనుకుంటున్నాను. ఖమ్మం, వరంగల్ అయితే సెలవు ఉండుద్ది ప్రతి అమావాస్యకి. విషయాన్ని గమనించండి. 7,020 రూపాయలు వరంగల్ నిన్న పత్తి రేట్ అయిందండి. అవునన్నా.
అవన్నీ
99 బస్తాల లాట అంటే ఇది 99ఏనా? 99. తేజాలు కాకపోతే అక్కడ లైట్ ఇలాంటి కాయ ఉంది.
అక్కడ మంచినీరు, ఆ బ్లూ కలర్ మంచినీళ్ళు, అది మంచినీళ్ళు తాగేది. అది ఎవరైనా తాగవచ్చు. అది మంచినీళ్ళు, ఫ్రిడ్జ్ ఉండేది దాంట్లో, ఫ్రిడ్జ్ నీళ్ళు. సబ్స్క్రైబ్ చేసుకుంటే వచ్చింది అన్న.
అలా పెడుతున్నావుగా.
ఏంలో యూట్యూబ్ రీల్స్ ఏం పెట్టను నేను, యూట్యూబ్ రీల్స్ నేను పెట్టను, ఓన్లీ యూట్యూబే.
రీల్స్
ఇంకా కాలేదుగా జెండా పాట. తెస్తా, కాలేదు కదా జెండా పాట. ఇంకొక 4 నిమిషాలు మన టైం ఉంది జెండా పాటకి.
పోతాయన్నా అన్నీ.
అన్ని తేజ మిర్చిలో ఉన్నాయి. నేను ఈరోజు ఒక లాట్ చూశాను, లావు రకాల మిర్చి అనేది ఒకటే ఒక లాట్ చూశాను. ఎక్కువ శాతం తేజాలు ఉన్నాయి మార్కెట్లో. ఖమ్మంలో ఎక్కువ పండించేది తేజ మిర్చే పండిస్తారు అన్నగారు.
ఎటు పోయినావు?
వరంగల్ పోయినా నిన్న.
వరంగల్ పోయినా.
టైం అయితే 7 గంటల 27 నిమిషాలు అవుతుంది.
ప్రకటన.
మన జెండా పాట
ఈరోజు మిర్చి జెండా పాట శ్రీ జస్వంత్ కమిషన్ జనరల్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
ఒక రైట్ అండ్ జెండా పాట దగ్గరికి వెళ్ళిపోదాము. జెండా పాట అనౌన్స్మెంట్ మనకు అయింది 3 నిమిషాల ముందు. ఎంత అయింది టైము?
ప్రకటన.
2 నిమిషాలు, 2 నిమిషాల ముందే జెండా పాట అనౌన్స్మెంట్ అయింది.
జస్వంత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరైంది.
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట శ్రీ జస్వంత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటను తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరుతుంది.
నాగండ్ల బాబు ఎన్ఎన్హెచ్.
షెడ్ నెంబర్ 9. ఓ అమ్మ, గేట్ నెంబర్ 2 కాడికి పోతుంది మిర్చి. షెడ్ నెంబర్ 9 ఎదురు గేట్ నెంబర్ 2. జెండా పాట గేట్ నెంబర్ 2 దగ్గర అండి.
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట మూడో గేట్ నందు, రెండో గేట్ నందు.
<laughs> మూడో గేట్ కాదు, రెండో గేటు.
జస్వంత్ కమిషన్ జనరల్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటను పాల్గొనవలసిందిగా కోరుతుంది. ఈరోజు మిర్చి జెండా పాట రెండవ గేట్ నందు శ్రీ జస్వంత్ కమిషన్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
మీరు కొంచెం దూరంగా ఉంటే వాళ్ళు సేట్లు వస్తారు, వాళ్ళు పాడుకున్న వాళ్ళు.
అన్నగారు, వచ్చేసిన. ఈరోజు అవసరం లేదు. అన్న 14. ట్రై చేస్తా, ఏమో చెప్పలేము, ఫోన్ చేస్తా.
సార్, నమస్తే సార్.